Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదు కదా. సో ఈ రోజు అయితే మంచి బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఏంటి ఆ బ్రేక్ఫాస్ట్ అనుకుంటున్నారా?
మొక్కజొన్న దోశలు.
ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, రండి రండి రండి.
మొక్కజొన్న దోశ తయారు చేసుకుంటాకి నేనైతే ఇక్కడ రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను అనమాట. వాటిని ఇలా ఒలిచేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఐదు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ దోశలు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు స్వీట్ కార్న్ అయితే ఎక్కువగా యూజ్ చేయకండి, పెద్దగా టేస్ట్ అని ఉండవన్నమాట దోశలు. రెగ్యులర్గా దొరికే కార్న్ తీసుకుంటే దోశలు అయితే బాగా వస్తాయి అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ చూసారా, నేనైతే స్వీట్ కార్నే తీసుకున్నాను వీడియో కోసం అని చెప్పి. ఇందులో కొద్దిగా బియ్య పిండి వేసుకోవాలండి. వీడియో అయితే చిన్న క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. ఇప్పుడు ఈ దోశలకి కాంబినేషన్ చట్నీ ఏంటి అంటే పాలంబరం అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు బియ్య పిండిని వాటర్తో కలుపుకొని ఈ వేడి నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలండి. అలాగే ఒక కప్పు కాసిన పాలు, అరకప్పు పంచదార వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, గరిటెతో బాగా కలుపుకుంటూ మంటను సిమ్లో పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఈ బ్యాటర్ అన్నది చల్లారితే ఇలాచీ పౌడర్ వేసిన ఒక నిమిషం తర్వాత పాలంబరం ఇలా అయితే తయారైపోతుంది అనమాట. చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుందండి. ఇప్పుడు దోశ వేసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దోశల బ్యాటర్ అయితే మన దోశ పిండికి బ్యాటర్ ఎలా తయారు చేస్తామో అలాగే కలుపుకోవాలన్నమాట. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దోశ అయితే వేసుకోవాలి. దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ కానీ లేదంటే కొద్దిగా నెయ్యిని కానీ వేసుకోవాలండి. చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. చాలామంది మొక్కజొన్న దోశలు వేస్తారు కానీ అందులో బియ్యపిండి కలపరండి, దోశలు అయితే సరిగ్గా రావన్నమాట. కన్ఫామ్గా ఒక స్పూన్ రెండు స్పూన్లైనా బియ్యపిండి అయితే కలపాలన్నమాట. అలా కలిపితేనే దోశ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ తీసిన తర్వాత మిగతా పిండిని కూడా అలా దోశలు వేసేసుకోవాలి.
దోశలు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఎందుకంటే పాలంబరం ఉంది కదా, అది తీయగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాకు తెలిసి అయితే మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట. వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, లేదంటే వాడు తిని చెప్తుడు అనమాట. ఇప్పుడు మా వారు చెప్తారు తిని.
ఓ
టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
ఓకే, దీంట్లో హైలైట్ ఈ చట్నీ. మ్మ్. సూపర్, చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye bye.